అందరూ భయపడేది మోకాళ్ళ మార్పిడి చేయించుకుంటేనే సాధారణంగా వాడే పదము మా పక్కింటోళ్ళు, మా బంధువులు ఆపరేషన్ చేయించుకున్నారు, వాళ్ళు నడవలేకపోతున్నారు, మంచాన పన్నారు, నొప్పి వల్ల చీము కారుతా ఉంది అని. సో వీటన్నిటిలో డేంజరస్ ఏదైనా అంటే చీము కారడం. సో రోబోతో ఈ చీము కారడం అనేది చాలా చాలా నిల్, నెగ్లిజిబుల్, అసలు తక్కువ అనమాట. ఎందుకంటే ఎప్పుడైతే మనం మాంసం ఎక్కువ కట్ చేస్తామో, ఎముకను ఎక్కువ డ్యామేజ్ చేస్తామో, చర్మాన్ని పెద్ద ఇన్సిషన్, పెద్ద కోత పట్టి ఆపరేషన్ చేస్తామో, అప్పుడు ఇన్ఫెక్షన్ ఛాన్స్ ఎక్కువ ఉంది. అంటే చర్మం మీద ఉండే స్టాఫిలోకోకస్ అనే బ్యాక్టీరియా ఒకసారి ఎంట్రీ పడింది అంటే లోపలికి, ఆ కుట్ల ద్వారా లోపలికి వెళ్ళిపోతుంది. సో రోబోటిక్స్లో కోత తక్కువ కాబట్టి ఎక్కువగా బ్యాక్టీరియా పోయే ఛాన్స్ తక్కువ. రెండోది వచ్చేసి లోపల వాడే కుట్లు కూడా యాంటీబయాటిక్ కుట్లు వాడతాము. దానివల్ల ఇన్ఫెక్షన్ లోపల పోకుండా ఇన్సిషన్ సైట్ కోసిన అంటే మాంసాన్ని కట్ చేసిన భాగంలోనే ఈ కుట్లు కూడా యాంటీబయాటిక్ కాబట్టి అక్కడే చనిపోతుంది, లోపలికి వెళ్ళదు.